ఈ వరాలు పొందుకోవటానికి అర్హులం. మరి ఆ వరాలు మనం సంపాదించుకోవాలి జీవం కలిగిన దగ్గర, దేవుని దగ్గర. కానీ ఇక్కడ పౌలు మహాభక్తుడు చెబుతున్న మాట ఏంటంటే, ఆ వరములు పొందిన వాళ్ళు కూడా యేసుక్రీస్తు ప్రభుని ఏం చేస్తున్నారు? సిలువకు అప్పగిస్తున్నారు. వరాలు వర వరాలు పొందిన వాళ్ళు సిలువకు అప్పగిస్తున్నారు. మీకు అర్థమయ్యే రీతిలో నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అప్పుడప్పుడు టీవీల్లో దేవుని సేవకులు కనపడతారు. ప్రభు కొందరికి వరాలు ఇస్తున్నారు. స్వస్థత వరం ఇస్తాడు, ప్రవచన వరం ఇస్తాడు, ఆ అలాగనే అలానే భాషల అర్థాలు చెప్పే వరం ఇస్తాడు, బుద్ధి జ్ఞానమునిస్తాడు, వివేచన వరాన్ని ఇస్తాడు. కొందరు దైవజనులు ప్రవచనాలు చెబుతూ ప్రవచనాలు చెబుతూ దాన్ని పాడు చేస్తున్నారు. ప్రవచనం కానీ నీకేదన్నా అవసరం ఉంటే ఆ అవసరాన్ని నేను చెప్పాలంటే బేరమాడుతున్నారు. నీకేదన్నా అవసరమై ఆ అవసరం కొద్దీ దేవుని సన్నిధికి వచ్చి, అయ్యా నేను ఈ బాధలో ఉన్నాను, నా కొరకు ప్రార్థించాయని అడిగితే దానికి రేటు పెడుతున్నారు. ఎంత బాధాకరమైన విషయమో, దానికి వెలపెడుతున్నారు. నువ్వు నా దగ్గరికి రావాలంటే ఎంత, నేను చెప్పాలంటే ఎంత, నేను చేయాలంటే ఎంత అని రేటు పెడుతున్నారు. దేవుడు వరాన్ని ఇస్తే ఆ వరాన్ని రేటుగా మార్చుకుంటున్నారు. అది విని ఒక అన్యుడు ఎంతో కుమిలిపోతున్నారు, ఆ జీవము కలిగిన దేవుణ్ణి దూషిస్తున్నారు. ఇలా వారిని మరలా వారు ఏం చేస్తున్నారు? సిలువకు అప్పగిస్తున్నారు. మీకు ఇంకొక ఇంకొక మా అర్థమయ్యే రీతిలో జ్ఞాపకం చేస్తాను. లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయంలో లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు ఒకరోజు శిష్యులను పిలిచి వాళ్ళకి ఇలా ఆజ్ఞాపించాడు. ఏమనో తెలుసా? పన్నెండు మంది శిష్యులను పిలిచి సమస్తమైన దయ్యముల మీద శక్తిని, అధికారమును, రోగమును స్వస్థపరచు వరమును వారికి అనుగ్రహించి దేవుని రాజ్యమును ప్రకటించుటకు, రోగులను స్వస్థపరచుటకు వారిని పంపెను. Praise the Lord. ప్రభు ప్రక్కనున్న పన్నెండు మంది శిష్యులంట యేసయ్య ఒక రోజు పిలిచి వాళ్ళకి ఈ ఆత్మ సంబంధమైన కృపావరాలు ఇచ్చాడంట.
దయ్యాలను వదిలించే శక్తినిచ్చాడు, రోగాలను బాగు చేసే స్వస్థత వరమిచ్చాడు. వీళ్ళు వెళ్ళి ఆయా ప్రాంతాల్లో దేవుని రాజ్యాన్ని ప్రకటిస్తూ చాలా మందిని బాగు చేశారు. వాళ్ళు బాగు చేసిన విషయాలు మళ్ళా ప్రభు దగ్గరికి వచ్చి కూడా పంచుకున్నారు. దేవునికి స్తోత్రాలు. వరాలతో నింపబడ్డారు కదా. కానీ ఆ వరాలు పొందిన యూదా, పన్నెండు మందిలో ఈయన ఒకడున్నాడు కదా, ఆయన శిష్యుడే కదా, ఆయన ఏం పొందుకున్నాడు? అధికారాన్ని పొందుకున్నాడా? దేవుడు వరాన్ని సొంతం చేసుకున్నాడా? కానీ ఆయనే తిరిగి యేసయ్యను దేనికి అప్పగించాడు? సిలువకు అప్పగించాడు. ఈరోజు క్రైస్తవ లోకంలో చాలా మంది విశ్వాసుల జీవితాల్లో ఇది స్పష్టంగా కనబడుతుంది. దేవుడు కొంతమందికి కొన్ని వరాలు ఇస్తున్నాడు. ప్రార్థనా వరం ఇస్తున్నాడు, ప్రవచన వరం ఇస్తున్నాడు, వాక్యం చెప్పే వరం ఇస్తున్నాడు, లేక దేవుని ఆత్మచేత నింపబడుతున్నారు. దీన్ని సరిగా సద్వినియోగం చేసుకోవటం లేదు. దేవుని సిలువ వేసేవారుగా వారు ప్రవర్తిస్తున్నారు, సిలువకు అప్పగించేవారుగా వారు నడుచుకుంటున్నారని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఒకవేళ దేవుడు మనకి ఏదైనా వరం ఇస్తే దాన్ని మనం ఎలా వాడుకుంటున్నామో కూడా నేను మీకు హెచ్చరిక చేస్తున్నాను. ఆయన ఇచ్చింది ఆయన మహిమార్థమై వాడండి, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. దేవుని స్తోత్రం. దాన్ని అక్రమమైన మార్గంలో మార్చకండి. దేవుని మరలా సిలువకు అప్పగించకండి, సిలువకు అప్పగించకండి. చాలా మంది ఇప్పుడు అలాంటి వాళ్ళు తయారవుతున్నారు. అలా ప్రభువు చూసి బాధపడతాడన్న విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఇంకొక మాట చెప్పాడు హెబ్రీయులకు రాసిన పత్రికలో, పరిశుద్ధాత్మలో పాలివారైన వారు, పరిశుద్ధాత్మలో పాలివారైన వాళ్ళు, ఆత్మ పొందిన వాళ్ళు కూడా ప్రభుని మరలా ఏం చేస్తున్నారు? సిలువకు అప్పగిస్తున్నారు. ఆత్మ పొందిన వాళ్ళు సిలువకు ఎట్లా అప్పగిస్తారు? గుడిలోనేమో ఆత్మ వచ్చినట్లు ఎగురుతున్నావు, ఇంటికి వెళ్ళేమో భయంకరమైన గొడవ చేస్తున్నావు. మళ్ళీ వీళ్ళని ఏమనాలి?
దేవుని మందిరంలోనే ఆత్మ వచ్చిందా లేక ప్రవచనాలు చెబుతున్నావు, ఇంటి దగ్గర ఏమో భయంకరమైన బూతులు మాట్లాడుతున్నావు, దుమ్మెత్తి పోస్తున్నావు. మరి వీరిని ఏమనాలి? సిలువ వేసిన వారు కాదా? జీవము కలిగిన దేవుని సిలువకు అప్పగించడం కాదా? దయచేసి ప్రేమతో జ్ఞాపకం చేస్తున్నాను, పరిశుద్ధాత్మ పొందుకున్న వారు కూడా ప్రభుని సిలువకు అప్పగిస్తున్నారు. ఒక చిన్న ఉదాహరణ మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యముల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం. ఈ ఎనిమిదవ అధ్యాయంలో ఫిలిప్పు అనే దైవజనుడు సువార్తను ప్రకటిస్తుండగా సమరయ అనే ప్రాంతాల్లో సువార్తను ప్రకటిస్తుండగా చాలా మంది ప్రభువుని అంగీకరించారు. దైవజనుడైన ఫిలిప్పు చేస్తున్న అద్భుతమైన కార్యాలు చాలా మంది చూసి ప్రభుని స్వరక్షకుడిగా అంగీకరించారు. ఆ దినాలలో వీరు సువార్తను ప్రకటిస్తున్న ప్రాంతాల్లో గారడీ చేసే సీమోను అని ఒక అతనున్నాడు. గారడీ చేస్తాడు. గారడీ మనకు బాగా తెలుసు, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చూపిస్తారు వాళ్ళు. ఆ గారడీ చేసే సీమోను కూడా ఫిలిప్పు గారు చెప్పిన వాక్యాన్ని, ఆయన చేసిన కార్యాలను చూసి తన గారడీని వదిలిపెట్టి యేసుక్రీస్తు ప్రభుని రక్షకుడుగా అంగీకరించి బాప్తిసం తీసుకున్నాడు. దేవునికి స్తోత్రం. గట్టిగా హల్లెలూయా. బాప్తిసం తీసుకున్నాడు. బాప్తిసం తీసుకున్న తర్వాత ఆ ఫిలిప్పు గారి పరిచర్య బాగుంది, ఒకసారి చూసి వద్దామని పేతురు యోహానులు ఫిలిప్పు గారి సంఘం దగ్గరికి వచ్చారు. ఆ సంఘాన్ని చూశారు. ఆయన చాలా సంతోషపడ్డాడు. ఆయన సంతోషపడి ఆ సంఘములో ఉన్న వాళ్ళ మీద ఆయన చేతులు పెట్టి ప్రార్థన చేస్తున్నాడు. పేతురు గారు ఫిలిప్పు గారి సంఘంలో ఉన్న వాళ్ళని ఎప్పుడైతే ఈయన చేయి పెట్టి ప్రార్థన చేస్తున్నాడో, ఆదిమ సంఘం కనుక ఆ దినాలు అందరి మీదకి పరిశుద్ధాత్మ శక్తి వచ్చింది. దేవునికి స్తోత్రం. ఆ పరిశుద్ధాత్మ ఎవరికి కూడా వచ్చిందంటే గారడి సీమోనుకు కూడా వచ్చింది. గారడి సీమోను సంఘంలో ఉన్నాడు. ఫిలిప్పు గారు ప్రక్కనే కుడి చేయిలాగా ఉంటాడు, పరిచర్య చేస్తున్నాడు. ఆయనకు కూడా దేవుని ఆత్మ వచ్చింది. రాత్రికాలం ప్రార్థన జరిగింది. చాలా హ్యాపీగా అందరూ ప్రార్థన చేసుకున్నారు. అందరూ పరిశుద్ధాత్మను పొందారు.
రాత్రి గారడి సీమోను గారు ఆలోచన వచ్చింది, నా దగ్గర చాలా డబ్బులున్నాయి, ఈ డబ్బులు పేతురు గారి దగ్గరికి తీసుకెళ్తాను, ఆయనకి ఆ డబ్బులు ఆ మూట ఆయనకి ఇచ్చి నేను కూడా చేయి పెడితే, ఎవరు గారడి సీమోను కూడా చేయి పెడితే పరిశుద్ధాత్మ రావాలి, అదేందో ఆయన దగ్గర కొనుక్కోవాలని వచ్చాడు. రాత్రి ఆత్మ పొందాడు, పొద్దున్నే వచ్చి నేను కూడా పరిశుద్ధాత్మ నా చేయి పెడితే రావాలి, దానికి డబ్బులు తీసుకొని ఆ మార్గం ఏదో చెప్పు అన్నాడు. చూడండి ఎంత విచారకరమైన విషయమో. ఒక గారడీ చేసుకునేవాడివి సంఘములో ఒక విశ్వాసిగా, ఒక మంచి సేవకుడి దగ్గర విశ్వాసిగా మార్చబడ్డావు, సంతోషించాలి. దేవునికి స్తోత్రం. దైవజనుడు వచ్చి నీ మీద చేయి పెట్టి ప్రార్థన చేస్తే నీకు కూడా పరిశుద్ధాత్మ వచ్చింది. నువ్వు నేను యోగ్యులం కాదు, అయినా ప్రభు దయ చూపించి ఆ ఆత్మనిచ్చాడు. ఇప్పుడు ఎలాంటి ఆలోచన వచ్చిందంటే, నేను కూడా చేయి పెడితే వాళ్ళకి పరిశుద్ధాత్మ రావాలి. పేతురు గారు చేయి పెడితే పరిశుద్ధాత్మ వస్తుందంటే ఎన్ని సంవత్సరాలకి? యేసయ్య అంటే ఎన్ని సంవత్సరాలు తిరిగాడు? మూడున్నర సంవత్సరం తిరిగాడా? యేసయ్య చనిపోయిన తర్వాత ఆ నలభై రోజులు, ఆ పది రోజులు ప్రార్థనలో నలిగాడా? ఏడ్చాడా? పాపాన్ని ఒప్పుకున్నాడా? సిగ్గుపడ్డాడా? పశ్చాత్తాపడ్డాడా? నమ్మకంగా ఉన్నాడా? అప్పుడు దేవుడు పేతురికి ఈ శక్తినిచ్చాడు. చప్పట్లు కొడదా గట్టిగా, ప్రైజ్ the lord. ఈ గారడీ సీమోను గారు ఏం చేస్తున్నాడు? వారం క్రితం బాప్తిసం తీసుకున్నాడు, రాత్రి పరిశుద్ధాత్మ పొందాడు. ఇవాళ ఏం కావాలంటున్నాడు? పాస్టర్ గారిని కావాలంటున్నాడు. చేయి పెడితే, నేను కూడా చేయి పెడితే ఆ ఆత్మ రావాలి. అరే నువ్వు దేవుణ్ణి ఒకటి అడిగేటప్పుడు నేను అర్హుడినా కాదా అనే ఆలోచన చేయండి. ఒక చోట పాస్టర్ గారు వాక్యం చెబుతున్నాడు, మంచి నేలను పడిన విత్తనము ఎట్లా ఫలించింది? ముప్పదంతలుగా, నూరంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించింది. మంచి నేలను పడిన విత్తనము ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించిందయ్యా అని చెప్తూ మీరు ఎంతగా ఫలించాలి అనుకుంటున్నారని పాస్టర్ గారు సంఘాన్ని అడిగాడు. మీరు ఎలా ఫలించాలని అడిగారు. అప్పుడు వాళ్ళు అన్నారు, సంఘం అంతా మనల్ని అడిగితే ఏం చెప్తా?
ఏమండి, ఎన్నంతలు కావాలి నీకు దేవుడి దగ్గర నుంచి? నూరంతలు అంటారు. అందరూ నూరంతలు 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 అన్నారు. ఆ యవనస్తుడు మాత్రం, అయ్యా నాకు ముప్పదంతలు చాలయ్యా అన్నాడు. ఏమన్నాడు? సంఘం అంతా వాడిని విచిత్రంగా చూస్తుంది. ఏంద్రా ఈడు పిచ్చోడు లాగున్నాడు, దేవుడు ఇస్తానంటే వద్దంటాడే, దేవుడు నూరంతలు ఇస్తానంటే ఎంత కోరుకుంటున్నాడు? ముప్పదంతలు కోరుకుంటున్నాడని పిచ్చోళ్ళ చూశాడు. పాస్టర్ గారు కూడా డౌట్ వచ్చి, ఎందుకు నానా నువ్వు అలా అడుగుతున్నావు, వీళ్ళందరూ నూరంతలు అడిగితే నువ్వు ముప్పదంతలు ఎందుకు అడుగుతున్నావు అని అడిగితే అతను ఒక సమాధానం చెప్పాడు. అయ్యా నేను నూరంతలు కోరుకునే అర్హత నాకు లేదు. చప్పట్లు కొడదాం గట్టిగా. నూరంతల ప్రతిఫలాన్ని కోరుకునే అర్హత నాకు లేదు. నా స్థాయి, నా భక్తి, నా విశ్వాసం ముప్పదంతలే. ముప్పదంతల భక్తి పెట్టుకొని చదివి టెన్త్ క్లాస్ చదివి కలెక్టర్ కావాలంటే అయిద్దా చెప్పండి? చదివేదేమో టెన్త్ క్లాసు, నేను కలెక్టర్ కావాలంటే కుదిరిద్దా? దేవుణ్ణి అడిగేటప్పుడు మనం యోగ్యులమా కాదా అని ఆలోచించాలి. ముందు అర్హత సంపాదించుకోండి. అర్హతను సంపాదించి జీవము కలిగిన దేవుణ్ణి అడగండి, తప్పకుండా ఇస్తాడు. దేవునికి స్తోత్రం. ఆ అర్హతలు డిగ్రీలు కాదు. విరిగి నలిగిన మనసుతో ఆ ప్రభు పాదాల దగ్గర నమ్మకంగా ఉన్నప్పుడు, దావీదులాగా నమ్మకంగా ఉన్నప్పుడు, సమూయేలులాగా నమ్మకంగా ఉన్నప్పుడు, పేతురులాగా నమ్మకంగా ఉన్నప్పుడు.